ఈరోజు మన అంబాపురం కదా, ఈరోజు విజయవాడ రూరల్ సంబంధించి అంబాపురంలో సోదరుడు రుహుల్లా వారి కుటుంబ సభ్యులు మసీదే కరీముల్లి కరీమున్నిసా మద్రసాని ఈరోజు వారి తల్లిగారికి జ్ఞాపకంగా ఈరోజు ఈ మసీదుని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారి అమ్మగారు ఎంతోమందికి సహాయం చేసిన ఆమె, అదేవిధంగా ఒక కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్సీగా, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా చాలా ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టంగా ఉండి ముఖ్యమంత్రి గారి కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. మన మధ్యలో ఆమె లేనప్పటికీ కూడా రుహుల్లా కావచ్చు, అదేవిధంగా వారి కుమారులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వారి పేరు మీద ఒక మసీదు ఉండి ఒక మంచి కార్యక్రమం చేయాలి. వాళ్ళ మదర్ వాళ్ళ అమ్మగారు ఏదైతే కరీమున్నిసా గారు ఏదైతే మంచి కార్యక్రమం చేశారో ఆ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా ఈ మసీదుని ఈరోజు ప్రారంభించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మా డిప్యూటీ చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు, మేయర్ గారు, అదేవిధంగా మా గౌతమ్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు వచ్చారు. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, ఎవరు ఏ ఒక్కరు కూడా చేయించలేని కార్యక్రమాన్ని రుహుల్లా వారి కుటుంబ సభ్యులు వారి తల్లిగారి జ్ఞాపకంగా చేయించడం చాలా సంతోషంగా ఉంది. అల్లా ఆశీస్సులు వారి కుటుంబం మీద పూర్తిగా ఉండాలని, అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కరీమున్నిసా గారిని ఈరోజు మరొకసారి అందరం కూడా జ్ఞాపకం చేసినందుకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మన రుహుల్లా గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మా తమ్ముడు రుహుల్లా గారు, ఈరోజు మా అక్కగారైన కరీమున్నిసా గారు, దివంగత అక్కగారు, నిజంగా ఆమెను తలుచుకుంటేనే చాలా బాధ వేస్తుంది.
మీరు
చాలా మంచి మనసున్న మన ఎమ్మెల్సీ గారు. ఆ రోజు కూడా నైట్ రాత్రి కాలం కారణంగా ఆ రోజు కూడా నాకు ఎన్నో విషయాలు చర్చించి మాట్లాడినారు. ఆమె పేరుతో నిజంగా మసీదు కట్ట కట్టించడం అనేది చాలా చాలా అరుదు. ఎందుకంటే ఆ అవకాశాలు రావాలంటే ప్రతి ఒక్కరికి అల్లా ఆశీస్సులు కావాలి. అందరూ అనుకుంటారు, బట్ వాళ్ళకు అవి ఆ సందర్భము ఆశీస్సులు తప్పకుండా ఉంటేనే ఈ పని సక్సెస్ అవుతుంది. మన గౌరవ రుహుల్లా గారు, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు, మన రుహుల్లా వాళ్ళ తండ్రి గారు పెద్దలు మామయ్య గారు కూడా నిజంగా చాలా మంచి సాఫ్ట్ కార్నర్ మనిషి. ఎప్పుడు కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారు పెద్దలు. ఆయన కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా అల్లా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఈ మంచి పని ఒక రంజాన్ ముందర చేయడం నిజంగా చాలా సంతోషము. ఎందుకంటే మన ఇస్లాంలో రంజాన్ నెలలో ఏ ఒక్క పని చేసుకుంటే కూడా డెబ్బై వంతులు పుణ్యం వస్తుందని మా ఇస్లాంలో ఉంది. కాబట్టి ఈ మంచి పనికి అందరం కూడా మేము పాల్గొనడం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను.
यहाँ पे मस्जिद करीमुन्निसा के नाम से एक नई मस्जिद तामीर होकर आज शुरू हो गई है। बहुत खुशी की बात है। ये हमारे साथी, हमारे साथ एम एल सी रुहुल्ला साहब और उनके भाइयों, उनके अब्बाजान सब मिलके तामीर करे हैं। ये उनके अम्मी के नाम पे तैयार होती है। ये खुशी की बात क्यों नहीं कहते हो, हमारे सभी को भी मालूम है, एक मस्जिद के लिए एक ईंट भी दो कितना सवाब आता है, हम सभी जानते हैं। और ये रमज़ान की शुरुआत के महीने में एक से सत्तर गुना फ़ायदा होता है और नेकियां मिलते हैं। ये टाइम पर एक अच्छी माँ साहब हमारे आपा जी सी करीमुन्निसा साहब ने उनके नाम पे ये रखना और उनको इंशाअल्लाह हम सब दुआ करेंगे, उनको जन्नतुल फिरदौस नसीब फरमाए और उनके हर एक गुनाह को माफ़ करे।
आमीन। आमीन।
ये मस्जिद जो जो आदमी तामीर करे हैं उनको सभी को भी अल्लाह अगला दर्जा दे, दुनिया में और आखिरत में अगला दर्जा दे, ये मेरी दुआ है। ये मस्जिद के लिए जिन जिन लोग यहाँ पे आके हैं, हमारे वेल्लमपल्ली साहब ने, गौतम रेड्डी साहब ने, मेयर मैडम ने, हमारे आपा ने, हमारे एम एल सी साहब ने, जो जितने ये आदमी यहाँ पे आए उन सभी को भी अल्लाह से मैं दुआ करता हूँ, उनके सभी को भी उनके दुनिया में और आखिरत में बुलंद दर्जा देने के वास्ते मैं दुआ करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
आमीन।
అందరికీ నమస్కారం. అంబాపురం ఏరియాలో ఈరోజు మన ఎమ్మెల్సీ గారు మన రహుల్లా గారు ఆధ్వర్యంలోన మసీది కరీమున్నిసా మదర్సా మసీదు నిర్మాణం చేయటం జరిగింది. ఏదైతే కరీమున్నిసా గారు దివంగత నేత మన మాజీ ఎమ్మెల్సీ గారు, ఆమె చనిపోయినా కానీ అందరి మధ్యలోన ఇంకా బతికి ఉండే విధంగా ఈరోజు ఈ రంజాన్ నెల మాసంలో ఉన్న మసీదు నిర్మించటము, మసీదు ఓపెన్ చేసుకోవటం. ఈ మసీదు ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన డిప్యూటీ స్పీకర్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, అలాగే కార్పొరేటర్స్ గౌతమ్ రెడ్డి గారు, ఏదైతే మైనారిటీ అన్నదమ్ములు అందరం ఈరోజు ఇక్కడికి చాలా ఆనందంగా వచ్చి మసీదు ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఆ అల్లా ఆశీస్సులు ఎల్లవేళగా కరీమున్నిసా గారి ఫ్యామిలీకి, రహుల్లా గారికి, ఆయన అన్నదమ్ములకి అందరికీ ఉండాలని కోరుకుంటూ అల్లా ఆశీస్సుల వల్ల అందరూ క్షేమంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
సలీం గారితో కానీ మా అమ్మగారితో కానీ, అమ్మగారు అంటే కరీమున్నిసా గారిని నేను అమ్మని పిలుస్తాను. నేను నేను చైర్మన్ అవటానికి ఇక్కడ ఇలా ఇండస్ట్రియల్ ఏరియా ఆటోనగర్ చైర్మన్ అవటానికి ఇలాకి మరి మా అమ్మ అట్లాగే మా నాన్నగారు అంటే సలీం గారు, నాన్నదమ్ములు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నన్ను గెలిపించడానికి రెండు సార్లు కూడా రెండు రెండు సార్లు పందాలు కట్టి మరీ గెలిపించారు. అంటే నా కుటుంబంతో నాకు అన్న సంబంధం అటువంటి. అట్లాగే మా అన్న అన్నదమ్ములందరూ ఐదుగురు కూడా కలిసి చక్కగా కలిసిమెలిసి ఇట్లాగే ఎప్పుడు కలిసి చక్కగా అందరూ కలిసి ఉంటారని ఆ ఉద్దేశం కూడా ఏంటంటే ఎక్కడికి పోకూడదు, పిల్లలందరూ ఒక దగ్గరే ఉండాలి, అందరూ బాగుండాలి. అట్లాగే మనతో పాటు తిరిగే స్నేహితులు కానీ బంధువులు కానీ మన ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా కలుపుకెళ్ళే మనస్తత్వం ఉంది ఆమెది. మరి ఫస్ట్ నుంచి అందరితో మంచి సద్భావంతో ఉండడం వల్లే ఆమె ఈ పొలిటికల్ లైన్లోకి పిల్లలు రావడం, పిల్లలతో పాటు మరి అమ్మగారికి సీట్ ఇవ్వడం, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆమె గెలవడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వటం, మరి కుటుంబానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చింది మరి కరీమున్నిసా గారు. అట్లాగే అదే పద్ధతిలో ఎవరైతే మా తమ్ముడికి నమ్మకంగా ఇవాళ కార్యక్రమాన్ని చేసి ఈయన ఈ స్థాయిలో నిలబెట్టారో వాళ్ళకి ఎప్పుడు ఎన్నంటూ ఉంటూ వాళ్ళకి మంచి సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి నేను ఇవాళ ప్రత్యేకంగా నిజంగా మరి చాలా ఎంతో ముఖ్యమైన పనులు ఉన్నా కూడా ఇక్కడికి ఈ మసీదు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫ్యామిలీ అనేది ఒక వ్యవస్థ. ఆ ఫ్యామిలీ ఎప్పుడు కూడా అవి బిడ్డలు ఎంత ఇబ్బందులు ఉండి ఎలక్షన్ టైట్లో ఉండి కూడా నా ఎలక్షన్కి వచ్చి నన్ను గెలిపించడానికి అక్కడే ఒక రోజల్లా ఉండి ఆ ఎలక్షన్ అయ్యే వరకు గెలిపించారు. మరి అదేవిధంగా నేను కూడా మా తమ్ముళ్ళు ఒక మంచి కార్యక్రమం మా అమ్మ మా అమ్మగారి పేరు మీద చేస్తున్నారు కాబట్టి నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకుందామని వచ్చాను. ఇక్కడ.
మా అమ్మగారు కరీమున్నిసా గారి మీద మజీతియా మజీతియా మదరసా అంటే కింద చూస్తే మసీదు, పైన ఒక మదరసా, అంటే పేద పిల్లలు ఇక్కడ మదరసా చదువుకున్నట్టుగా అందుబాటులో పెట్టామండి. అంటే ఇక్కడ స్థానిక చుట్టుపక్కల మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు బట్టి వాళ్ళు రావటం, నాతో కలవటం, అన్న రంజాన్ లోపల రంజాన్ లోపల ఇక్కడ మసీదు ఒకటి ఏర్పాటు చేయండి అన్న, మాకు చాలా అవసరం ఉంది అనగానే నేను దానికి వెంటనే స్పందించి ఏంటంటే అమ్మగారి పేరు మీద ఇక్కడ ఇక్కడ ఒక మసీదు ఏర్పాటు చేశారు. దీనికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా నేను పిలవగానే మా డిప్యూటీ మా డిప్యూటీ చైర్మన్ గారు అంటే మా అమ్మగారితో చాలా స్నేహంగా సన్నిహితంగా ఉండేవాళ్ళు. అమ్మ ఇలా అనగానే అమ్మ రావటం, అదే అదేవిధంగా మన ఇప్పుడు ఇషాక్ గారు ఇషాక్ గారు కూడా అమ్మతో ఎమ్మెల్సీగా ప్రయాణం చేశారు. అదేవిధంగా మన వెల్లంపల్లి గారు, అదేవిధంగా మన గౌతమ్ రెడ్డి గారు, మన ఆటో నగర్లో మాకు ఎంతో అండదండగా ఉండే మన చైర్మన్ గారు కూడా ఇక్కడ రావటం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మన మసీద్ అనేది ఈ రోజు నుంచి ఖయామత్ అంటే అంటే ఖయామత్ దాకా ఇక్కడ మసీద్ అందుబాటులో ఉండిద్దండి. అంటే వీళ్ళు గొప్ప నాకు ఆలోచన ఇచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు అంటే అంటే అమ్మ పేరు మీద ఏదో ఒకటి చేయాలంటే వాళ్ళ దగ్గర వచ్చి రూలా మసీద్ కడితే బాగుంటుంది అని మంచి సలహాలు ఇవ్వడం వాళ్ళు కూడా పేరు పేరుగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళకి మా మైనార్టీ సోదరులకి, ఇక్కడ వచ్చిన నా మైనార్టీ సోదరులకి అందరికీ పేరు పేరు. అదేవిధంగా ఇప్పుడు మరొక ముఖ్య అతిథి కూడా మన మరొక ముఖ్య అతిథిగా ఇక్కడ నగరం మేయర్ భాగ్యలక్ష్మి గారు పాల్గొన్నారండి. అందరికీ ధన్యవాదాలు.
ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి కరీమున్నీసా గారి పేరు మీద విజయవాడ బార్డర్లో ఏర్పాటు చేయబడినటువంటి ఈ మసీదు, అదేవిధంగా మదర్సాని కూడా ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి రుహుల్లా వారి కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఆవిడ యొక్క జ్ఞాపకార్థంగానే చెప్పుకోవాలా. బ్రతికున్నది ఈ ప్రపంచం మొత్తం బ్రతికున్నంత వరకు కూడా ఆవిడ పేరు ప్రఖ్యాతులు ఇనుమడించేటువంటి పద్ధతి ప్రకారంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకున్న నిర్ణయం సహేతుకం అనేటువంటి చెప్పాలి. ఎప్పుడైతే ఆవిడని మరలా గుర్తుంచుకోవడానికి ఈ మసీద్ దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా అందరికీ గుర్తుండేటువంటిది. ఆవిడతో ప్రయాణం చేసినటువంటి విధానం, ప్రేమ ఆప్యాయతలకి మారుపేరుగా ఆవిడ తీసుకున్నటువంటి విధానం, వారి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ కలిసికట్టుగా ఉండటానికి ఆవిడ తీసుకున్న నిర్ణయాలే ఇది అనేటువంటి చెప్పాలి. అదే తరహాలో ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులందరూ ఇది ఏర్పాటు చేసినందుకు ఈ ప్రాంతానికి విచ్చేసినట్టు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పేరు పేరు మీద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.